హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ నా శుభాకాంక్షలు, శుభోదయాలు. I'm Vidyasagar numerologist astrology. ఈరోజు మీకు కొన్ని విషయాలు మీకు క్లుప్తంగా చెప్తాను. చాలా రోజుల తర్వాత మేము ముందుకు రావటం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల వీడియో చేయలేక చాలా రోజులు జరిగినాయి. అయితే కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల చేయలేకపోవటం జరుగుతుంది. మీరు గత గతంలో ఉన్న కొంతమంది స్నేహితులు కూడా వీడియో చేయండి సార్ అని చెప్పారు. దాని ద్వారా మీకు వీడియో చేయటం జరుగుతుంది. అయితే ఈరోజు ఒక మంచి సందేశం మీకు చెప్తాను. అదేమిటంటే మన డేట్ ఆఫ్ బర్త్ మీరు పరిశీలించుకోవాలి. నెక్స్ట్ ఏమిటంటే ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు పరిశీలించుకోమంటున్నానంటే ఈ వీడియోలో ఉన్న రహస్యం మీకు ఏమిటంటే మీకు అర్థమవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే సరే టాపిక్లోకి వెళ్ళిపోదాం. న్యూమరాలజీ పరంగా కొన్ని సందేశాలు మీకు చెప్తాను. అదేమిటంటే గతం ఫోర్టీన్ సెంచరీస్లో ఒక కింగ్ గురించి మీకు వివరిస్తాను. ఫోర్టీన్ సెంచరీస్లో ఆ కింగు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు. విజయనగరపు సామ్రాజ్యంలో ఒక మౌటం లేని మహారాజుగా అతను ఎదగటం జరిగింది. విజయనగరపు సామ్రాజ్యంలో స్థాపించి ఆ సామ్రాజ్యాన్ని స్థాపించి తెలుగు అనే లాంగ్వేజ్కి వన్ని తెచ్చిన మహారాజు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీకృష్ణ దేవరాయ. అతనిది ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే సెవెంటీన్ అతను జన్మించారు. అంటే ఎయిట్ సిరీస్లో అతను జన్మించడం జరిగింది. అతని డేట్ ఆఫ్ బర్త్ ఎనిమిది సిరీస్ అంటే సెవెంటీన్ అంటే one plus seven equal to eight అవుతుంది. అంటే ఎయిట్ సిరీస్కి వస్తారు వాళ్ళు. ఎయిట్ సిరీస్ అంటే ఎయిట్ కానీ సెవెంటీన్ కానీ ట్వంటీ సిక్స్ కానీ ఎయిట్ సిరీసు అంటారు. అంటే ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్ అవుతుంది. అయితే ఇతను పదిహేడవ తారీఖు జనవరి ఇయర్ ఫోర్టీన్ సెవెంటీ వన్లో అతను జన్మించడం జరిగింది. హంపి ఒక స్టేట్లో జన్మించడం జరిగింది. అతను పేరు కృష్ణదేవరాయ అని పేరు ముందుగా అతనికి నామకరణం చేయటం జరుగుతుంది. తర్వాత అతను ఖ్యాతిని బట్టి శ్రీకృష్ణ దేవరాయగా అతని పేరు మార్చబడింది. అయితే శ్రీకృష్ణ దేవరాయ అనే పేరు తీసుకుంటే ఫార్టీ సిక్స్ నెంబర్లో ఉంది. అతను పుట్టింది ఎయిట్ సిరీస్లో జన్మించారు. ఎయిట్కి వన్కి ఏమైనా పోలికుందా? కానీ అతను ఎందుకు ఒక గ్రేట్ పర్సన్, గ్రేట్ కింగ్ ఎందుకు అయ్యారు? తన రాజ్యాన్ని గొప్పగా పరిపాలన ఎందుకు చేశారు అనే సబ్జెక్టు మీకు చెప్తాను. అయితే numerology లో అతని హిస్టరీ కొద్దిగా చదవగా నాకు దొరికిన అంశాల ప్రకారం మీకు వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. శ్రీకృష్ణ దేవరాయ అనే పేరు తీసుకుంటే ఫార్టీ సిక్స్ నెంబర్ ఉంది. ఇది పక్కన పెడితే అతని డేట్ ఆఫ్ బర్త్కి వెళితే అతను one plus seven plus one plus one plus four plus seven plus one equal to twenty two number అయింది. అంటే ఎయిట్ బై ఫోర్ కాంబినేషన్లో అతను జన్మించడం జరిగింది. ఇది మీరందరూ నోట్ చేసుకోవాలి. అంటే one plus seven plus one plus one plus four plus one plus seven equal to twenty two. అంటే అతని డెస్టినీ నెంబర్ ఎయిట్ బై ఫోర్లో అతను జన్మించడం జరిగింది. సరే, ఎయిట్ నెంబర్ అక్కడ birth number eight number eight సిరీస్లో అతను జన్మించారు. పేరు తీసుకుంటే శ్రీకృష్ణ దేవరాయ అనే పేరు తీసుకుంటే ఫార్టీ సిక్స్ నెంబరు ఉంది. ఇది ఎలా సాధ్యం? అది మీరు గమనించాలి. మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ డెస్టినీలకి మాత్రం సంబంధం ఉండదు. మన డేట్ ఆఫ్ బర్త్లోనే సక్సెస్ నెంబర్ అనేది ఒక నెంబర్ ఉండిద్ది. ఆ నెంబర్లోనే ఎవరైనా విజయాలు పొందాలంటే ఆ నెంబరే. అది మీరు గుర్తించాలి. చిరంజీవి పేరు తీసుకుంటే ట్వంటీ టూలో పుట్టారు, అతను పేరు ఎయిట్లో ఉంది. సరే, కేసీఆర్ తీసుకుంటే ఎయిట్లో జన్మించారు, సెవెంటీన్లో పుట్టారు, అతని పేరు ఫార్టీ టూ నెంబర్లో ఉంది. అది మీరు గమనించాలి.
మన పేరుకి మన డేట్ ఆఫ్ బర్త్కి ఏమాత్రం సంబంధం ఉండదు. బర్త్ నెంబర్ల పేరుంటే ఏమాత్రం సక్సెస్ అవ్వదు, సక్సెస్ రాదు. డెస్టినీ నెంబర్ల పేరుంటే ఏమాత్రం సక్సెస్ రాదు. మన సక్సెస్ నెంబర్ మన డేట్ ఆఫ్ బర్త్ సంఖ్యలో దాగుంది, అది మీరు గమనించాలి. అతను పేరు ఫార్టీ సిక్స్ ఉంది. శ్రీకృష్ణ దేవరాయ్ బర్త్ నెంబరు ఎయిట్ అంటే ఎయిట్ సిరీస్లో పుట్టి డెస్టినీ ట్వంటీ టూ నెంబర్లో ఉంది. కానీ పిరమిడ్ సిస్టానికి వెళ్తే సెవెన్ నెంబర్ రూల్ చేస్తుంది. అతను బర్త్ నెంబర్లో లేదు సెవెన్, అతను డెస్టినీలో లేదు. కానీ ఎందుకు అంత గొప్ప రాజు అయ్యారు? అది మీరు నోట్ చేసుకోవాలి. అన్ని భాషల్లో గొప్ప భాష ఏమిటి అంటే తెలుగు భాష అని చెప్పిన వ్యక్తి మొదటి రాజు శ్రీకృష్ణదేవరాయ. అది మీరు గమనించాలి. మన హిస్టరీకి వెళ్ళాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. జీవితంలో సక్సెస్ రావాలంటే మన హిస్టరీకి తిలకించాలి. మహానుభావులు, గొప్ప రాజులు, గొప్ప మనసున్న మహారాజులు వాళ్ళు మంచి విజయాలు పొందారు. మంచి పేరు మన విజయనగరపు సామ్రాజ్యానికి మంచి వన్నె తెచ్చిన రాజు ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక వ్యక్తి శ్రీకృష్ణదేవరాయ. అది మీరు గమనించాలి. అతను డేట్ ఆఫ్ బర్త్ ఎయిట్ సిరీస్లో పుట్టి అతని పేరు వన్లో ఉంది. ఇక్కడ అతని సక్సెస్ నెంబర్ సెవెన్ అయ్యింది. ఆ సెవెన్కి పిరమిడ్ సిస్టానికి వచ్చేసరికి సెవెన్లో ఉంది. సెవెన్ సెవెన్ పుడితే సెవెన్ పుట్టినా వన్లో పేరుండాలి, ఎయిట్ పుట్టినా ఫైవ్లో పేరున్నా పర్లేదు. కానీ ఇతనికి ఆపోజిట్గా ఉంది, అది మీరు గమనించాలి. ఇక్కడ ఇతను సక్సెస్ నెంబరు సెవెన్ అయింది, పిరమిడ్ నెంబర్ వచ్చేసరికి సెవెన్ అయింది. అందుకని అతను విజయాలు పొందారు. అది నా ద్వారా మీకు చెప్తున్న రహస్యం, అది మీరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా డేట్ ఆఫ్ బర్త్ అనేది చెడ్డది మంచిది అనేది ఉండదు. అన్ని సంఖ్యలు మంచివే, కానీ దానికి అనుగుణంగా మన పేరు పెట్టుకోగలిగితే మంచి విజయాలు పొందటానికి అవకాశం ఉండిద్ది. అది మీరు గమనించాలి. తర్వాత వచ్చేసి మన జీవితంలో మనం ఆస్ట్రాలజీ పరంగా వెళ్ళినా మన లగ్నం నుంచి కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నాయా?
కోణ స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నాయా అనేది మీరు గమనించుకోవాలి. మన లగ్నం నుండి శుభగ్రహాలు ఉన్నట్లయితే మంచి విజయాలు పొందటానికి అవకాశాలు ఉంటాయి. మనకి మన లగ్నంలో రవి ఉండి దశమంలో కుజు ఉంటే మరిన్ని విజయాలు పొందటానికి అవకాశాలు ఉంటాయి. అలాగా మనకి కేంద్ర స్థానాలు, కోణ స్థానాల స్థానాలని చూసుకోవాలి. దాని విధంగా పంచమం, నవమం, దశమం, ఏకాదశం ఈ స్థానాల్లో ఏమున్నాయి అనేది మీరు గమనించుకుని ఆస్ట్రాలజీ పరంగా మనము నేము చూసుకోవాలి. ఆస్ట్రాలజీలో శుభగ్రహాలు ఏమున్నాయి, మన లగ్నం నుండి కేంద్ర స్థానాలు ఏమున్నాయి, కోణ స్థానాలు ఏము ఏమి ఉన్నాయి, గ్రహాలు ఉభయ స్థానాల్లో ఏమున్నాయి అనేది తెలుసుకుని దాని ద్వారాగా మన నక్షత్రం ఈ గ్ర ఈ నెంబర్కి యోగిస్తుంది అనేది గమనించుకుని మనం నేమ్ కరెక్షన్ అనేది చేసుకోవటం వల్ల ఈజీగా మనం మంచి సక్సెస్ అనేది పొందుతాం. సక్సెస్ అనేది అది క్రమేపీ పెరుగుతూ వచ్చింది కానీ తగ్గదు. అలాగే మన పేరు అనేది బర్త్ డెస్టినీలో కాకుండా మన సక్సెస్ నెంబర్లో పెట్టుకుని పెట్టుకుని ముందుకెళ్ళగలిగితే మంచి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయని మీకు నేను వివరిస్తున్నాను. మీరు చూడండి, శ్రీకృష్ణదేవరాయ కూడా ఎనిమిది పుట్టారు, ఎనిమిదిలో పేరు లేదు. డెస్టినీ ఫోర్ వచ్చింది, ఫోర్లో పేరు లేదు. అలాగే చిరంజీవి గారు కూడా అతను ట్వంటీ టూలో పుట్టారు, అతని పేరు థర్టీ ఫైవ్ అంటే ఎయిట్ సిరీస్లో ఉంది, కానీ ఫోర్లో లేకుండా ఎయిట్లో ఉంది అనేది మీరు గమనించాలి. అలా మన పేరు అనేది మనకి మన డేట్ ఆఫ్ బర్త్లో సంఖ్యలకి అనుగుణంగా మన పేరు పెట్టుకుని మనం ముందుకెళ్ళగలిగితే మంచి విజయాలు పొందటానికి అవకాశాలు ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి చెప్పండి. దాని ద్వారా వాళ్ళు కూడా మంచి విజయాలు పొందటానికి అవకాశాలు ఉన్నాయి. Vidyasagar numerologist astrology history. Thank you.